హుజురాబాద్లో చెల్లని పైసా malkajgiriలో చెల్లుతుందా? కాంగ్రెస్తో పోటీనే లేదు, మనం ఏం చేశామో అదే చెప్పాలి. రేవంత్ మంది బిడ్డను మా బిడ్డ అని ముద్దాడతాడు, సిగ్గులేనోడు కాబట్టి. నిజమైన సెక్యులర్ పార్టీ బీఆర్ఎస్ అని చెప్పేసి కేటీఆర్ మాట్లాడినటువంటి మాట ఇది. సో కాబట్టి నిజంగా హుజురాబాద్లోనే కాదు, ఇప్పుడు ఏమంటారు చూసినావు, ఏతుల కంటే ఏదో చేస్తారంట, ఉన్నది పోయిందంట, ఉంచుకున్నది పోయిందంట. etela rajendhar ఎంత పొడుగున్నాడో అంతనే ఎగరాలి. కానీ నేను 5 ఫీట్లున్నా, 6 ఫీట్లున్నా, 10 ఫీట్లున్నా, ఎన్ని ఫీట్లున్నా నేను 50 ఫీట్లు దుంకుతా అని చెప్పి దుంకితే ఏమవుతుంది? నడువులు ఇరుగుతాయి, సడుగులోకి పడిపోతుంది, ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. ఇప్పుడు నువ్వు హుజురాబాద్ మీద గట్టిగా ఫోకస్ చేసి హుజురాబాదే నిన్ను నిలబెట్టింది, హుజురాబాదే నిన్ను కేసీఆర్ బయటికి గెంటేస్తానో లేకపోతే ఇంకేదో చేసేస్తానో నువ్వు సింపతితోనో నిన్ను ఆ బిడ్డలే కడుపులో పెట్టుకొని చూసుకున్నారు. ఆ బిడ్డలే కడుపులో పెట్టి చూసుకుంటే నువ్వు హుజురాబాద్లో ఉంటా, నేను గజ్వేల్ని కూడా గజ్వేల్ కూడా పోతా అని చెప్పేసి నువ్వు ఇక్కడ దుంకుతీవి, అక్కడ దుంకుతీవి. ఏమైందయ్యా చివరికి? ఏమైంది? ఈడ వడగొట్టిర్రు, ఆడ వడగొట్టిర్రు, ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది, రెండు పోయినాయి. రెండు పోయినాక ఇప్పుడేమొచ్చిండు, ఇంకొక ఆమె కాడికి వచ్చింది కొత్తగా, మళ్ళీ ఇప్పుడు malkajgiriకి వచ్చిండు. ఇక malkajgiriకి వచ్చి నేను ఆ హుజురాబాద్ ప్రజలు నన్ను యాక్తు అని ఎలగొట్టిర్రు, గజ్వేల్ ప్రజలు యాక్తు అని ఎలగొట్టిర్రు, ఇక ఇప్పుడు మీరు malkajgiri వాళ్ళు మీరు అమాయకులు కదా, మీరు అమాయకులు కదా, దొరికినటువంటి దొంగలను కూడా మీరు ఎన్నుకుంటారు కదా. malkajgiriలో ఎవరు ఎన్నుకున్నారు? ఓటుకు నోటు కేసులో దొరికినటువంటి దొంగలను కూడా మీరు ఎన్నుకున్నారు కదా, ఇక ఇప్పుడు నన్ను కూడా ఎన్నుకోండి అని వచ్చిండు పాపం ఈయన. ఇక్కడికి వస్తే ఈడేమైంది కథ? ఇక ఓ సినిమా అంతా అసలు సినిమా కథ ఈయనే ఉంది. కాంగ్రెస్ పార్టీ వైపు ఏం కనీసం ప్రజలు తిరిగి చూస్తాందుకు కూడా ఆలోచన చేస్తలేరు ఇక్కడ malkajgiriలో. ఎందుకంటే పెట్టిన క్యాండిడేట్ ఒక డమ్మి, పట్నం సునీతారెడ్డి. ఇక మన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఎన్నడూ ఒక గల్లి తిరిగినోడు కాదు, ఒక కాళ్ళు తిరిగినోడు కాదు, ఎప్పుడు కూడా పోయి ఇక malkajgiriలో ప్రజల కష్టాలు సుఖాలు చూసినోడు కాదు. కాంగ్రెస్ పార్టీ అసలు పోటీలో లేదాడ. ఆడ ఉన్నా కానీ ఉంటిదే కథ నాకు తెలిసి నోటతోనో దీంతోనో పోటీ పడుతుంది, అంతకు మించి ఇంకోటి ఏమి ఉండదు ఆడ. ఎందుకంటే హైదరాబాద్ ప్రాంతం కాబట్టి, హైదరాబాద్ సరౌండింగ్లో ఉన్నటువంటి నియోజకవర్గం కాబట్టి చాలా పెద్దది నియోజకవర్గం, 16 లక్షల ఓట్లు ఉన్నటువంటి నియోజకవర్గం. సో కాబట్టి ఏమవుతుందంటే వీళ్ళు కొంచెం తెలుగు కల్లోలు, మంచి చెడు తెలిసిన వాళ్ళు. ఎంతసేపు ఉన్న పోటీ అంతా ఇప్పుడు ఆడ బీజేపీ బీఆర్ఎస్ మధ్యలోనే. ఆ బీజేపీ కూడా పెద్దగా etela rajendhar ముఖం చూసి ఓటు వేస్తానికి ఎవరు లేడు ఆడ. ఆడనో ఇడనో కాస్త అటో ఇటో కొంత మోడీ ఎఫెక్ట్ ఏమైనా ఉంటుంది. సో ఆ మోడీ ఎఫెక్ట్ను దాటుకొని కనుక బయటపడితే ఈయన గెలుపు ఈజీ అవుతుంది. ఎవరిది? రాగిడి లక్ష్మారెడ్డిది. సో కాబట్టి ఆడ సినిమా అంతా పాపం etela rajendharకి అర్థం కాని విషయం ఏంటంటే ఒక్క చోట కాదు చెల్లని రూపాయి అయినా రెండు చోట్ల చెల్లని రూపాయి, రెండు చోట్ల చెల్లని రూపాయి, చెల్లని రూపాయి కాదు తిరస్కరించబడినటువంటి వాడు. అంటే పోతే ఆడ వెళ్ళకపోతే ఈడ వెళ్తా అనుకుంటే అది వేరు, తిరస్కరించబడ్డాడు అంటే అక్కడ ప్రజలు చీ కొట్టేసారు అనమాట. కానీ ఈయన వచ్చి ఈడ ఏదో ఏదో అని చూస్తూ ఉన్నాడు. అది కథ. సో కాబట్టి రేపు malkajgiriలో కూడా సినిమా మారబోతా ఉంది, చాలా అద్భుతంగా ఉండబోతా ఉంది. కాకపోతే కొంతమంది ఏమైనా దొంగలు, ఇంటి దొంగలు అటు ఇటు చేసి ఏమైనా ఆగం చేస్తే చెప్పలేం కానీ, ఎందుకంటే ఇప్పుడు మొత్తం ఒక ఈక్వేషన్ నడుస్తూ ఉంది వ్యవహారం. సో ఆ ఈక్వేషన్లో భాగంగా ఏమన్నా అటు ఇటు అయితే చెప్పలేం కానీ మెజారిటీకి అయితే ఆడ బీఆర్ఎస్ గెలిచేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి.